ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Karimnagar నుండి జగిత్యాలకు వెళ్లే ప్రధాన రహదారి ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. నిత్యం ఈ రోడ్డు గుండా ఏదో ఒక చోట ప్రమాదం జరుగుతూనే ఉంది. ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతో మంది అంగవైకల్యం బారిన పడి అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్ నుండి జగిత్యాల వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్నాము. ఈ రోడ్డు గుండా నిత్యం వందల సంఖ్యలో ఇటు మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, నిజామాబాద్ వరకు రోజు కొన్ని వేల సంఖ్యలో వాహనాలు ప్రయాణిస్తుంటాయి. ఈ రోడ్డు చూసారా ఎంత చిన్నదిగా ఉందో. చుట్టూ చెట్లు ఉండడంతో వచ్చిపోయే వాహనాలకు ఎలాంటి ఆ వాహనాలు కనబడకపోవడంతో మాత్రం ఈ రోడ్డు గుండా చాలా ప్రమాదాలు జరిగి ఎంతో మంది మృత్యువాత చెందుతున్న సంఘటనలు జరుగుతున్నాయి. అయితే తాజాగా నిన్న మంగళవారం ఉదయం ఏడున్నర ప్రాంతంలో మాత్రం గంగాధర మండలం కొండన్నపల్లికి చెందిన తొర్రికొండ మల్లయ్య అనే వ్యక్తి నోముల కోసం తన స్వగ్రామానికి వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో అతను కారులో వెళ్తున్న సమయంలో వెనకాల వస్తున్న ద్విచక్ర వాహనం కారును ఢీకొనడంతో అదుపు తప్పిన కారు ఇదే చెట్టును మనం చూస్తున్నాం కదా, ఇదే చెట్టును వేగంగా ఢీకొనడంతో తొర్రికొండ మల్లయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. అదేవిధంగా వెనకాల ద్విచక్ర వాహనంపై వస్తున్న ఇమ్రాన్ అనే వ్యక్తి కూడా తీవ్ర గాయాలపై ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో అతను కూడా మృత్యువాత చెందడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనతో పాటు ఇక్కడ I witness ఉన్నాడు, అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి బాపు, మీ పేరేంటి? అసలు అప్పుడు నిన్న పొద్దున ఏం జరిగింది అసలు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి వెదిరా. నేను బర్రెను ఆవును పట్టుకొని వస్తున్నా మా పొలం దగ్గరికి. పొలంకు వస్తుంటే ఒక మా పొలం దిక్కు దిగే తొవ్వ నుంచి నేను కొద్దిగా కిందికి రాగానే ఈ రెండు వాహనాలు బాగా స్పీడ్గా వెళ్ళి వచ్చినాయి. వెళ్ళొచ్చి నేను ఒక ఐదారు గజాలు పోయే వరకు ఇక్కడ సౌండ్ రానే వచ్చింది. నేను మా తొవ్వకుండా దీనికి ఒక ఇరవై గజాల దూరం ఉంటుంది. నేను ఉరికొచ్చిన. ఉరికొచ్చే వరకు పిల్లాడు ఇక్కడ చెట్టు దగ్గర పడిపోయి ఉన్నాడు. కార్లో ఆయనే కళ్ళు మూసుకొని బ్లడ్ వెళ్ళింది. ఈయన బండి ముందు వెళ్ళిపోయింది. ఈ కారు చెట్టు గుద్దుకుంది. జరిగింది ఇది.
ఇప్పుడు ఈ తొరికొండ మల్లయ్య అనేది ఎక్కడ, ఎంత దూరం ఉన్నది వాళ్ళ ఇల్లు?
ఇటుకెళ్ళి ఇప్పుడు వాళ్ళ లోపలికి మారడానికి ఒక ముప్పై గజాలు ఉంటుంది. ముప్పై గజాలు అయితే వాళ్ళు తొవ్వకు మారుతాడు. కొండనపల్లి ఊళ్ళోకి పోయే తొవ్వకు దగ్గరికి వచ్చారు. ఇక మరి ఇది వాహనాలు ఎవరిది తప్పు అన్నది మనకైతే చూడలేదు, జరిగింది అయితే ఇది.
అంటే అతను ఆ వ్యక్తి అనేది స్పాట్లోనే చనిపోయిండా?
మళ్ళీ కార్లోనే అట్లే చనిపోయిండు, డ్రైవింగ్ సీట్లే చనిపోయి ఉన్నాడు. అలా అన్న వచ్చిండు, తమ్మి తమ్మి అని పిలిస్తే కూడా చూడలేదు, కళ్ళు ఎవరు పిలిచినా చూడలేదు, కళ్ళే తెరవలే ఆయన. మేము ఇక్కడ అయ్యే వరకు ఒక రెండు నిమిషాలనే అందినా నేను, రెండే నిమిషాలు పట్టింది. ఇది నేను ఇరవై గజాల దూరంకి వెళ్ళి ఉరికొచ్చే వరకు, సౌండ్ నచ్చి ఉరికొచ్చే వరకు కళ్ళు తెరవనే తెరవలే. అలా భార్య ఉరగట్టుకుంది, బ్లడ్ వెళ్ళింది చెవుల్లోకి వెళ్ళి ముక్కులకి వెళ్ళి, ఇక అట్లే ఉన్నాడు.
ఈ బైక్ పై ఉన్న వ్యక్తి ఎటు ఎటు సైడ్ పడిపోయిండు?
ఇట్లా ఈ ఈ మన రైట్ సైడ్ అన్నట్టే కదా ఇప్పుడు ఇది రైట్ సైడ్ తల కిందికి పడ్డది, కాళ్ళు ఇటు రోడ్డు మీద పైకి అని పడ్డాయి. బైక్ ఒక పది గజాల దూరం పడ్డది, కారు దాటిపోయి.
అంటే అప్పుడు ఆ బైక్ బైక్ డ్రైవర్ కూడా స్పాట్లోనే చనిపోయిండా లేకపోతే మంచి ప్రాణాలతో ఉన్నాడా?
ఏ ఉన్నాడు, ప్రాణాలతో ఉన్నాడు. మేము తీసి ఇటు పైకి బండ పెట్టినాం అంబులెన్స్ వచ్చే వరకు. కొంచెం తల కిందికి ఉంది, మీదికి శ్వాస ఆడటానికి అని ఎత్తు దిక్కు బండ పెట్టినాం. అయితే పోంగ పోంగనే చనిపోయిండు అని అన్నారు. అది జరిగింది.
అంటే ఇప్పుడు ఈ రోడ్డు గుండా నిత్యం ప్రమాదాలు జరుగుతుంది కదా, దేనికోసం జరుగుతున్నాయి?
నిత్య జరుగుతున్నాయి. ఈ వలాలు పిచ్చి మొక్కలు కూడా బాగా రోడ్డు పైకి వచ్చినాయి. రోడ్డు కూడా చిన్నది అయిపోయింది. రోజు వందల కార్లు వాహనాలు బాగా అయిపోయినాయి. కార్ల సంఖ్య బాగుంది. వెనకొచ్చి హార్న్ కొట్టి ఇట్లా బెదిరించినట్టు అవుడు, పైదాకా ఊరికొచ్చుడు, ఇట్లా అయ్యే వరకు చిన్న బండ్లు భయపడు, అట్లా అయ్యి ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు రోడ్డు మీద చాలా యాక్సిడెంట్ జరిగినాయి కదా, సో మీ అధికారులకు ఫిర్యాదు చేస్తే అధికారులు ఇట్లా ఏమంటారు మరి?
అధికారులు ఇప్పుడు మాకు రోడ్డు పోయి ఇప్పుడు మా రోడ్డు పక్కకే ఉన్నాయి భూములు, మావి కూడా సర్వే ఇప్పుడు రాసుకపోయి సర్వే చేసుకపోయి కూడా మూడు సంవత్సరాలు అవుతుంది. అది మాకు డబ్బులు ఇవ్వలేదు, ఇవరకు ఏం పని స్టార్ట్ చేయలేదు వర్క్ రోడ్డు. అట్లా వాటి కూడా బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రతి సంవత్సరం వందల వాహనాలు పెరిగిపోతున్నాయి రోడ్డు మీద. జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, నిజామాబాద్, ఆర్మూర్ ఇవన్నీ ఈ రోడ్డు పైకి వెళ్ళే వెళ్తున్నాయి. మొత్తం కార్ల సంఖ్య బాగా విపరీతంగా అయిపోయింది. అంతా ఓన్గా నడుపుకుంటారు. ఈ ఓన్ నడిపే వరకు డ్రైవింగ్ సైడ్ ఏర్పడక అవి కూడా అట్లా కూడా జరుగుతున్నాయి వాహనాలు యాక్సిడెంట్.
మళ్ళీ రాత్రి సమయంలో ఈ రోడ్డు మీద వస్తే భయమే ఇంకా.
భయమే అవుతుంది. అసలు పక్కకు పోదామంటే జాగే లేదు. రోడ్డు పక్కకు ఒక రోడే డాంబర్ రోడ్నే ఒక మూరడంతా కప్పుకొని ఉన్నాయి పిచ్చి మొక్కలు. అవి తీసేయడానికి అధికారులు ఎవరు ముందటికి వస్తలేరు.
అంటే అంత ముందు ఇట్లా ఈ పిచ్చి మొక్కలు తొలగించిన సందర్భాలు ఉన్నాయా లేకపోతే ఇప్పుడు మాత్రమే?
ఉన్నాయి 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 ప్రతి సంవత్సరం తొలగించారు. ఈ సంవత్సరం ఎప్పుడు కానీ దసరా ముందట తొలగిస్తుండ్రి. విలేజ్ వైజ్లో అయినా కానీ కొంచెం విలేజ్ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని అది ఈ సంవత్సరం ఏది లేదు, ఏది చేయలేదు. చేయక కూడా బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు మేము ఏదైనా పశువులు పట్టుకొని వస్తే అసలు వస్తలేదు, రావత్తలేదు. నడుచుకుంటూ పోతే ఆ ఆర్ను కొడతాండు, బస్సు వచ్చి మీ దాకా వచ్చి ఆర్ను కొడతాండు. మరి చిన్న బండి పోతే మనం స్లోగా పోతాం కాబట్టి అది స్పీడ్ ఉంటుంది కాబట్టి వెనకొచ్చి ఆర్ను కొడతాండు. ఎటు పోమంటావు అంటే లగంజి పో అంటాండు, లేకపోతే బస్సు అవగట్లా.
మళ్ళీ ఈ రోడ్డు మీద వచ్చేటి కూడా విపరీతమైన స్పీడ్తో వస్తున్నాయి.
విపరీతమైన స్పీడ్, చిన్న బండ్లైనా కార్లైనా లారీలు, మన ఏది ట్రాన్స్పోర్ట్ లారీలు బాగా అయిపోయినాయి దీనికి. అట్లా కూడా బాగా ఇబ్బంది అవుతుంది. నిమిషంలో వందలే పోతున్నాయి, అట్లా ఇబ్బంది అవుతుంది.
సో చూసారు కదా, ఇది పరిస్థితి. మొత్తానికైతే కరీంనగర్లో నివాసం ఉంటున్న మల్లయ్య అనే వ్యక్తి తన కుటుంబంతో సహా వాళ్ళ భార్య అదేవిధంగా వాళ్ళ అత్తగారితో కేదారేశ్వర నోములు నోముకోవడానికి కరీంనగర్ నుంచి వెళ్ళి కొండన్నపల్లి గ్రామానికి వెళ్ వస్తున్నాడు. ఈ క్రమంలో కొండన్నపల్లి శివారు మరో ఐదు నిమిషాలైతే అతను ఇంటికి చేరే సమయంలో మాత్రం వెనుక నుంచి వస్తున్న ద్విచక్ర వాహనం ఈ యొక్క కారును ఢీకొట్టడంతో భయాందోళనకు గురైన ఈ కారు డ్రైవరు ఇటు సైడ్ రావడంతో మాత్రం ఇదే చెట్టు మనం చూస్తున్నాం కదా, ఇదే చెట్టును అతివేగంగా ఢీకొనడంతో మాత్రం కారు నడుపుతున్న డ్రైవర్ మల్లయ్య అనే వ్యక్తి మాత్రం ఒక్కసారిగా విగతజీవుడిగా మారాడు. లోపల ఉన్న వాళ్ళ భార్యకు అదేవిధంగా అతని మేనత్తకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. దాంతోపాటుగా వెనకాల ద్విచక్ర వాహనంతో ఢీకొన్న ఇమ్రాన్ అనే వ్యక్తి కూడా అతని బైకు ఇక్కడి నుంచి దాదాపు ఒక పది మీటర్ల దూరంలో పడిపోయింది. అతను మాత్రం ఈ కారు పక్కన పడిపోవడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. అటు పక్కన ఉన్న శ్రీనివాసరెడ్డి మరికొంతమంది అతన్ని ఇక్కడ ఈ ఈ ప్రదేశం నుంచి వెళ్ళి కొంత దూరం వేశారు. అంబులెన్స్ కు సమాచారం ఇవ్వడంతో అంబులెన్స్ కూడా వచ్చింది. అంబులెన్స్ వచ్చిన తర్వాత ఈ యొక్క గాయాల పాలైన ఇమ్రాన్ అదేవిధంగా మిగతా ఇద్దరి ఇద్దరిని కూడా అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇమ్రాన్ అనే వ్యక్తి కూడా అతను కూడా మృతి చెందడం జరిగింది. అయితే గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే, ఈ యొక్క జగిత్యాలకు వెళ్లే ప్రధాన రహదారి మాత్రం కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూరు, నిజామాబాద్ రోజు వేల సంఖ్యలో వాహనాలు ప్రయాణం చేస్తుంటాయి. నిమిషానికి వందల సంఖ్యలో వాహనాలు ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తుంటున్నాయి. ప్రతి ఒక్క వాహనం కూడా అతివేగంతో వెళ్తుంది. ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో ఇక్కడ ఈ యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఎంతో మంది విగతజీవులుగా మారుతున్నారు, చాలా మంది అంగవైకల్యం చెందుతున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో రోడ్డు పక్కన పాదచారులకు నడవడానికి అదేవిధంగా చిన్న చిన్న టూ వీలర్ కానీ అదేవిధంగా పాదచారులకు నడవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. కానీ ఈ ప్లేస్ మొత్తం కూడా గడ్డి వేపుగా పెరగడంతో ఆ యొక్క గడ్డి మొత్తం డాంబర్ రోడ్ మీదకి రావడంతో మాత్రం అటు నుంచి వచ్చే వాహనాలు అదేవిధంగా జగిత్యాల నుండి కరీంనగర్కు వెళ్ళే వాహనాలకు మాత్రం ఈ వాహనాలు అసలే మూలమలుపులు కూడా చాలా ఉన్నాయి. వాహనాలు కనబడకపోవడంతో మాత్రం చాలా సంఖ్యలో పదుల సంఖ్యలో ప్రమాదాలు జరిగి చాలా మంది విగతజీవులుగా మారుతున్నారని కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా కలెక్టర్ కానీ అదేవిధంగా ఆర్అండ్బి అధికారులు కానీ ఈ ఏవైతే రోడ్డుకు పెరిగి వచ్చిన చెట్లు ఉన్నాయో వాటిని తొలగిస్తే కొంచెం ప్రమాదాలను అరికట్టవచ్చు. ఇప్పటికే ఈ యొక్క రోడ్డు సింగిల్ రోడ్డు, ఇది ఫోర్ లైన్ చేయాలని కూడా ఈ ప్రతిపాదనలు కూడా పంపారు. కానీ ఇక్కడ ఈ యొక్క ప్రతిపాదనలు పంపినా కూడా ఈ రోడ్డు విషయంలో నిర్లక్ష్యం వహించడంతో మాత్రం రోజు పదుల సంఖ్యలో వాహనాలు ప్రమాదానికి గురై వారి కుటుంబాల్లో కన్నీళ్లను మిగులుస్తుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రోడ్డుపై పెరిగిన చెట్లను తొలగించాలని కూడా ఇటు విజ్ఞప్తి చేస్తున్నారు. మొత్తానికైతే దీపావళి పండుగ నాడు మంగళవారం ఉదయం ఏడున్నర ప్రాంతంలో కొండన్నపల్లి గ్రామంలో మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. అతను రెండు ప్రైవేటు విద్యా సంస్థలు నడిపిస్తున్నాడు. ఈ క్రమంలో దీపావళి పండుగ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి కుటుంబ సభ్యులతో వస్తున్న తరుణంలో మాత్రం ఈ ప్రమాదం జరగడంతో మాత్రం కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు తేరుకొని చుట్టూ ఉన్న చెట్లను తొలగించాలి, అదేవిధంగా రోడ్డు ప్రమాదాల గురించి అవేర్నెస్ కల్పించాలని కూడా ప్రజలు కోరుతున్నారు. మరొక విషయం ఏంటంటే ఎవరైనా వాహనాలు నడిపే వాళ్ళు తప్పకుండా సీట్ బెల్ట్ కానీ, అదేవిధంగా బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ ధరిస్తే మాత్రం ఈ యొక్క ప్రమాదం జరిగినా కూడా వాళ్ళు మృతి చెందకపోవు అనే వాస్తవాలను కూడా ఇక్కడ సిఐ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కారు నడిపే వ్యక్తి సీట్ బెల్ట్ ధరించలేదు, అదేవిధంగా కరీంనగర్ నుండి నిజామాబాద్ వెళ్తున్న ఇమ్రాన్ అనే వ్యక్తి కూడా హెల్మెట్ ధరించలేదు. ఇద్దరు కూడా నిర్లక్ష్యం వహించడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారని కూడా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇదే అంశంపై అంటే మనతో పాటు సిఐ ప్రదీప్ కుమార్ ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
గంగాధర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న జరిగిన యాక్సిడెంట్ కొండయ్యపల్లి శివార్లో జరిగింది. శాంట్రో కార్లో వస్తున్నటువంటి మల్లయ్య తన భార్య అత్తతో పాటుగా సొంత ఊరికి రేకుర్తి నుంచి రావడం జరిగింది. అదే టైంలో ఒక బైక్ మీద వచ్చి కారుకు వెనుక సైడ్ నుంచి హిట్ ఇవ్వడం వల్ల అతను రోడ్డుకు రైట్ సైడ్లో ఉన్నటువంటి ఒక చెట్టుకు గుద్దుకోవడం వల్ల అతను అక్కడనే స్పాట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ భార్యకు అత్తకు కూడా చిన్న చిన్న దెబ్బలు జరిగి తగలడం జరిగింది. వాళ్ళ భార్య ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం. దాంట్లో భాగంగా ఎవరైతే బైక్ మీద వచ్చినటువంటి ఇమ్రాన్ షా అనే వ్యక్తి కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన కూడా మరణించడం జరిగింది. సో దాని మీద ఈరోజు స్పాట్ విజిట్ చేసి నిన్న విజిట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఎంక్వైరీలో భాగంగా ఎవరైనా ఐ విట్నెస్లను ఎగ్జామిన్ చేయడం కొరకు ఈరోజు రావడం జరిగింది. దీంట్లో ఎవరి పొరపాటు ఉందనేది మా ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ జరుగుతుంది.
చాలా మార్పు ప్రమాదాలు జరుగుతుంది. సో ప్రయాణికులకు మీరు ఇచ్చే
ముఖ్యంగా ఏంటంటే ప్రయాణికులు నేరో రోడ్డు ప్లస్ రోడ్డు బాగలేని పరిస్థితులలో యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉన్న ప్లేస్లలో కూడా వాళ్ళ హై స్పీడ్ ఓవర్ స్పీడ్ వెళ్ళడం జరుగుతున్నది. చాలా నెగ్లిజెంట్ డ్రైవింగ్ కూడా చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మా తరపున ఇచ్చే సూచన ఏంటంటే బైక్ పైన వెళ్ళే వాళ్ళు అందరూ కూడా హెల్మెట్ ధరిస్తే, నిన్న జరిగిన ఇప్పుడు ఎవరైతే బైక్ మీద ఉన్నారో ఆ వ్యక్తి కూడా హెల్మెట్ ఉంటే అతను ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతుంటిమి. అదేవిధంగా కార్లో ఉన్న వ్యక్తి కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడము చాలా అరుదుగా కనబడుతున్నది. దానివల్ల ఫైన్లు కట్టడం జరుగుతుంది కానీ ఎవరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ హెల్మెట్ పెట్టుకోవడానికి కానీ ఇష్టపడట్లేదు. సో మా తరపున ప్రజలకు అదే విజ్ఞప్తి చేస్తున్నాం. మన ప్రాణాలు మన కుటుంబ సభ్యుల్ని దృష్టిలో పెట్టుకొని కాపాడుకొని అందరూ కూడా హెల్మెట్ ప్లస్ సీట్ బెల్ట్ ధరించాలని కోరుకుంటున్నాం. ప్రతి వారం కూడా రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో చేయడం జరుగుతుంది.
అదేవిధంగా స్కూల్స్లలో, కాలేజీలలో కూడా వాళ్ళకు కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. కానీ సోషల్ మీడియా మీడియా ద్వారా కూడా మీకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏంటంటే మా తరపున చేసిన కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో మొత్తానికైతే నిన్న జరిగిన ప్రమాదంలో ఇన్వెస్టిగేషన్ కూడా ఇటు గంగాధర సిఐ ప్రదీప్ కుమార్ అదే అదేవిధంగా ఎస్ఐ వంశీకృష్ణ ఆధ్వర్యంలో మాత్రం ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. ఇక్కడైతే ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో వారిని అడిగి వివరాలు కూడా సేకరించారు. అయితే ప్రమాదంలో కారు డ్రైవర్ అదేవిధంగా bike driver seat belt helmet ధరించకపోవడంతో మాత్రం ప్రమాదం జరిగి వాళ్ళు మరణించారని కూడా ఇటు సిఐ ప్రదీప్ కుమార్ చెప్పడం జరిగింది. ఇప్పటికైనా రోడ్డుపై ప్రయాణించేవారు తప్పకుండా సీటు బెల్ట్ ధరించాలి, అదేవిధంగా హెల్మెట్ ధరించాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ చెప్తున్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న కథనం ప్రకారం ఇక్కడ విషయం ఏంటంటే రోడ్డుపై ఏపుగా పెరిగిన చెట్ల వలన ఈ ప్రమాదం జరిగింది. ఎందుకంటే రాత్రి సమయంలో మాత్రం వాహనాలు వస్తున్న సిచ్యువేషన్ కూడా కనబడటం లేదు. దీంతో చాలా మంది ఇక్కడ ప్రమాదాలకు గురై మృత్యువాత పడుతున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇటు are and B అధికారులు కానీ ఈ యొక్క పెరిగిన చెట్లను, రోడ్డుపై పెరిగిన చెట్లను తొలగించాలి, ప్రమాదాల నివారణకు అరికట్టాలని కూడా ఇటు గ్రామ ప్రజలు కోరుకుంటున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కొండనపల్లి నుండి.